మాది గుంటూరు జిల్లా మేడిగుంట మండలం పేరుచల్ల గ్రామం అని. నా పేరు షాహెదా, మా ఆయన పేరు షేక్ జానీ. మా అమ్మాయి పెద్ద ninth class Asma, seventh class Mubarak, sixth class Alia Begum, third class Azmat Raza, second class Saifullah. మా పిల్లలు ఐదుగురు. తల్లికి వందనం ప్రకటించిన పథకం కిందట మాకు ఐదుగురు పిల్లలకి ఖాతాల్లో జమ అయిన డబ్బులు. ఇందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు వదిలిన పథకానికి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎంత పడ్డాయి ఒక్కొక్కరి పేరున?
ఒకళ్ళ ఒక్కొక్కళ్ళకి పదమూడు వేలు చొప్పున ఐదుగురికి పడ్డాయి.
పిల్లట్ల గ్రామం మాది, మాచవరం మండలం, గురజాల నియోజకవర్గం. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం మేరకు తల్లికి వందనం పథకం నా ముగ్గురు పిల్లగాళ్ళకి పడ్డందుకు చాలా సంతోషంగా ఉంది. యరపతినేని శ్రీనివాసరావు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
నమస్కారాలు. మాది పెద్దకూరపాడు నియోజకవర్గం, మాది పెద్దకూరపాడు గ్రామం. నాకు భర్త లేడు. నాకు ముగ్గురు ఆడపిల్లలు. నా ఇద్దరు పిల్లలు బడికి వెళ్తున్నారు. అందులో ఇద్దరు పిల్లలకి ఇద్ద అమ్మ ఇద్దరు పిల్లలు బడికి వెళ్తున్నారు. అందులో ఒక పిల్ల చంద్రబాబు జగన్ ప్రభుత్వంలో ఒక పిల్లకి అమ్మ డబ్బులు చెందింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలకి అమ్మఒడి చెందింది, అమ్మఒడి వచ్చాయి వచ్చింది. ఇరవై ఆరు వేలు బ్యాంకుకి వెళ్ళి డ్రా చేసుకుని ఇప్పుడే వచ్చాను. అందుకు చంద్రబాబు నాయుడు గారికి, భాష్యం ప్రవీణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబుకి నేను ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటాను. అందరికీ నమస్కారం.